ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడి నాయకత్వంలో ప్రభుత్వము నడిపించినా వీళ్ళ ప్రధాన ఎజెండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయాలి, రాష్ట్ర సంపదను దోపిడీ చేయాలి, భూములను దోపిడీ చేయాలి, వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించి కార్పొరేట్ సంస్థల పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి పూర్తిగా వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించి రో- రైతులను రోడ్ల మీదకి తీసుకొని వచ్చే కార్యక్రమం చేయాలి. నిరుద్యోగులను, యువతను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే ఈ పార్టీలు, ఈ నాయకులు యువతను పూర్తిగా సర్వనాశనం చేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం మీద కూడా అత్యధిక నిరుద్యోగ శాతం ఉన్న రాష్ట్రంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది అంటే దానికి కారణం ఇప్పటి వరకు పరిపాలించిన నాయకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మహిళా సాధికారత గురించి, మహిళల అభివృద్ధి గురించి, మహిళలకు సంబంధించిన రక్షణ గురించి అనేక రకాలుగా వాగ్దానాలు చెప్పే ఈ నాయకులు, ప్రభుత్వాలు, చట్టాలు చెప్తున్నాము, పథకాలు తీసుకొస్తున్నామని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వాలు, పార్టీలు, నాయకులు ఈ రోజు రాష్ట్రంలో మహిళలు కనీసం స్వేచ్ఛగా బయట తిరగలేని దుస్థితిలో ఉన్నారంటే వీళ్ళందరూ కూడా సిగ్గుపడాల్సిన అంశము.